రాత్రి హాయిగా నిద్రపోదాం అనుకుంటారు, కాని మధ్యలోనే మెలకువ వచ్చేస్తుంది, పదే పదే బాత్రూంకి వెళ్లాల్సొస్తుంది. చాలామందికి ఉండే సమస్యే ఇది. అయితే ఈ సమస్యకి మనం ఎంతో ఇష్టంగా తినే పండ్లకి ఒక సంబంధముందంటే నమ్ముతారా? అవును, ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఆ కనెక్షన్ ఏంటో ఈరోజు చూద్దాం.
చూడండి, చాలామందికి ఇదే అనుభవమే కదా. హాయిగా నిద్రపోతున్నప్పుడు ఇలా మధ్యలో లేవాల్సి రావడమంటే అదో పెద్ద చిరాకు. కాని ఇక్కడే ఓ మంచి విషయమేంటంటే దీనికి పరిష్కారం ఎక్కడో లేదు, మన ఇంట్లోనే, మన కిచెన్లోనే ఉంది. ఇంకా చెప్పాలంటే ఆ పండ్ల బుట్టలోనే దాగి ఉంది.
వైద్యపరంగా చెప్పాలంటే ఈ పరిస్థితిని నోక్టూరియా అంటారు. ఇదేదో రాత్రి నిద్ర పాడుచేసే చిన్న ఇబ్బంది అనుకుంటే పొరపాటే. కొన్నిసార్లు ఇది లోపల ఉన్న వేరే ఆరోగ్య సమస్యలకు ఒక సిగ్నల్ లాంటిది కూడా కావచ్చు. అందుకే దీన్ని అంత తేలిగ్గా తీసుకోకూడదు.
సరే, మరి దీని పరిష్కారాల గురించి తెలుసుకునే ముందు అసలు ఈ సమస్య ఎందుకొస్తుంది, దీని వెనకున్న కారణాలేంటో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే కదా మనం సరైన మార్పులు చేసుకోగలం.
ఈ నోక్టూరియా వెనుక చాలా కారణాలుండొచ్చు. ఉదాహరణకి కొందరి శరీరంలో రాత్రిపూట ఎక్కువ యూరిన్ ఉత్పత్తి అవుతుంది. మరికొందరిలో ఏమో బ్లాడర్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇక పురుషుల్లో అయితే ప్రోస్టేట్ గ్రంథి పెరగడం, అలాగే డయాబెటీస్ ఉండటం, లేదా సింపుల్గా సాయంత్రం పూట మరీ ఎక్కువగా నీళ్లు, జ్యూస్లు లాంటివి తాగడం, ఇవన్నీ కూడా ముఖ్యమైన కారణాలే. సరే, ఇవన్నీ కారణాలు అనుకుందాం. కానీ మనం మాట్లాడుకుంటున్న పండ్లకి, అది ఆరోగ్యకరమైన పండ్లకి దీంతో ఏం సంబంధం అనిపిస్తుంది కదా? అక్కడే ఉంది అసలు విషయం. ఆశ్చర్యంగా పండ్లకి దీంతో చాలా గట్టి సంబంధమే ఉంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
మొదటిది అధిక ఆమ్లత్వం. అంటే అసిడిటీ ఎక్కువగా ఉన్న పండ్లు మన బ్లాడర్ను ఇరిటేట్ చేస్తాయన్నమాట. దాని కాస్త చికాకు పెడతాయి. దానివల్ల ఏమవుతుంది? అర్జెంటుగా మళ్ళీ మళ్ళీ బాత్రూంకెళ్లాలనే ఫీలింగ్ కలుగుతుంది.
ఇక రెండోది అధిక చక్కెర. కొన్ని పండ్లలో షుగర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి తిన్నప్పుడు మన బ్లడ్ షుగర్ లెవెల్స్ అమాంతం పెరిగిపోతాయి. అప్పుడు మన శరీరం ఏం చేస్తుందంటే ఆ ఎక్స్ట్రా షుగర్ని బయటకు పంపించడానికి ఎక్కువ యూరిన్ని తయారుచేస్తుంది. ఫలితం మళ్ళీ అదే, రాత్రిపూట తరచుగా బాత్రూంకి వెళ్లాల్సి రావడం. మూడోది హై వాటర్ కంటెంట్, అంటే నీటి శాతం ఎక్కువగా ఉండే పండ్లు. వీటిని సాయంత్రం పూటో రాత్రిపూటో తింటే సహజంగానే మన శరీరంలో ఫ్లూయిడ్స్ ఎక్కువైపోతాయి. ఇది రాత్రిపూట యూరిన్ ప్రొడక్షన్ని పెంచి మన నిద్రను డిస్టర్బ్ చేస్తుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే ఏ పండు తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఎంత తింటున్నాం, ఈ మూడు చాలా చాలా ముఖ్యం.
సరే, మరి సమస్యను కంట్రోల్లో పెట్టుకోవడానికి కొన్ని సింపుల్ రూల్స్ ఉన్నాయి. పండ్ల విషయంలో మనం పాటించాల్సిన నాలుగు గోల్డెన్ రూల్స్ అని చెప్పుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
రూల్ నంబర్ వన్, యాసిడ్ తక్కువగా ఉండే పండులని ఎంచుకోండి. సింపుల్. ఇక రెండోది టైమింగ్. పండ్లని ఎప్పుడూ కూడా ఉదయం లేదా మధ్యాహ్నం, అంటే పగటి పూట తినేయండి, రాత్రికి వద్దు. మూడోది పోర్షన్ కంట్రోల్. అలాగే దేంతో తింటున్నామనేదే ముఖ్యం. పండును స్కేతోగా కాకుండా కొన్ని నట్స్ లేదంటే కాస్త పెరుగులాంటి ప్రోటీన్తో కలిపి తినండి. ఇది బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇక చివరిగా నాలుగోది, మిమ్మల్ని మీరు గమనించుకోవడం. అంటే ఒక ఫుడ్ డైరీ లాంటిది మెయింటైన్ చేయండి. ఏ పండు తిన్నప్పుడు ఎలా అనిపిస్తుందో నోట్ చేసుకుంటే మీ శరీరానికి ఏది పడుతుందో మీకే ఒక క్లారిటీ వస్తుంది.
సరే, రూల్స్ చూశాం కదా, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మరి ఏ పండ్లు తినాలి? మన బ్లాడర్కి ఫ్రెండ్లీగా ఉంటూ ఈ సమస్యను తగ్గించే ఆరు మంచి పళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ లిస్ట్లో ముందుగా అరటిపండు. ఇందులో యాసిడ్ తక్కువ, పొటాషియం ఎక్కువ. తరువాత బేరిపండు, ఇందులో ఫైబర్ ఎక్కువ, యాసిడ్ తక్కువ. ఇక బ్లూబెర్రీస్, ఇవి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి. బొప్పాయి కూడా చాలా మంచిది, మన డైజెస్టివ్ సిస్టమ్కి హెల్ప్ చేస్తుంది. ఆ తరువాత పుచ్చకాయ. ఇందులో యాసిడ్ తక్కువే అయినా గుర్తుపెట్టుకోండి, దీన్ని కేవలం పగటిపూట మాత్రమే తినాలి, రాత్రి అస్సలు వద్దు. చివరగా యాపిల్, ఇది కూడా సేఫ్ ఆప్షన్. కాకపోతే ప్రోటీన్తో కలిపి తింటే ఇంకా బెటర్.
ఏవి తినాలో చూశాం కదా, మరి వేటికి దూరంగా ఉండాలి? కొన్ని పండ్లు, పానీయాలు ఈ సమస్యను ఇంకా ఎక్కువ చేస్తాయి. వాటి గురించి తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఇక్కడ చూడండి, కొన్నింటిని అవాయిడ్ చేయడం చాలా బెటర్. ముఖ్యంగా నారింజ, నిమ్మ లాంటి సిట్రస్ పండ్లు, అలాగే టమోటాలు. వీటిలో యాసిడ్ చాలా ఎక్కువ, సో వీటిని పక్కన పెట్టేయండి. చాలామంది మంచిది అనుకునే క్రాన్బెర్రీ జ్యూస్ కూడా ఈ సమస్య ఉన్నవాళ్లకి మంచిది కాదు. అలాగే షుగర్ ఎక్కువగా ఉండే డ్రై ఫ్రూట్స్. ఇక మనం ముందే అనుకున్నట్టు సాయంత్రం పూట పుచ్చకాయ లాంటి నీరు ఎక్కువ ఉండే పండ్లకి పూర్తిగా దూరంగా ఉండాలి.
ఓకే, ఇప్పటివరకు మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. వాటన్నింటినీ ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం. సో మనకొక క్లియర్ యాక్షన్ ప్లాన్ ఉంటుంది. సో హాయిగా నిద్రపోవాలంటే ఏం చెయ్యాలి? ఒకటి, ఎప్పుడూ కూడా తక్కువ యాసిడ్ ఉండే పండ్లనే ఎంచుకోండి. రెండు, పండ్లనే పగటిపూట మాత్రమే తినండి. మూడు, పోర్షన్స్ కంట్రోల్ చేస్తూ ప్రోటీన్తో కలిపి తీసుకోండి. నాలుగు, సిట్రస్ పండ్లు, టమటాలు, క్రాన్బెర్రీ జ్యూస్ లాంటి వాటికి దూరంగా ఉండండి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఐదో పాయింట్, మీ శరీరం ఏం చెబుతుందో వినండి. ఈ చిన్న చిన్న మార్పులతోనే చాలా పెద్ద తేడా చూడొచ్చు.
ఒక్కసారి ఆలోచించండి, మన ఆహారంలో చేసే ఒకే ఒక చిన్న మార్పు మన నిద్ర నాణ్యతను ఎంత అద్భుతంగా మార్చగలదో కదా. సో ఈ సింపుల్ టిప్స్ పాటిస్తే ఆ ప్రశాంతమైన నిద్ర మీ సొంతమవుతుంది.